దేవర 2 నిజానికి కథ సిద్ధంగా ఉంది. కానీ కావాలనే ఎన్టీఆర్ ఈ ప్రాజెక్ట్ని హోల్డ్లో పెట్టాడు. స్క్రిప్ట్ కూడా బాగానే ఉన్నా వెంటనే చేయాలి అనిపించేంతగా ఎగ్జైటింగ్గా ఉన్న దేవర 2 ఆపడానికి సాలిడ్ రీజన్ ఉంది. నిజంగా ఎన్టీఆర్ విశ్వముదురు అనిపించేలా అందుకు కారణం షాక్ ఇస్తోంది. ఒక రకంగా తనే రెబల్ స్టార్ ప్రభాస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు తెలుస్తోంది. లేదంటే సలార్ 2 కూడా ఎప్పుడో మొదలవ్వాలి. కల్కి 2 కూడా బ్రేక్ పడ్డానికి, దేవర సీక్వెల్ ఆగడానికి లింక్ ఉంది. విచిత్రం ఏంటంటే ఈ విషయంలో సుకుమార్ కూడా దేవర 2ని ఎగ్జాంపుల్గా చూపించి పుష్ప 3కి బ్రేక్ వేశాడా? లేదంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పెట్టే ప్రెషర్కి ఈ పాటికే పుష్ప 3 మొదలై ఉండేదా? నిజంగానే ఒక హిట్ సినిమాకు సీక్వెల్ అంటే హిట్ అయి తీరడం కామన్. అంతగా కలిసొచ్చే అవకాశాన్ని ఎవరు వదులుకోరు, కానీ వదులుకోవాలి. ఇది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నిర్ణయం. దాని వెనుక లాజిక్కే కాదు, మార్కెట్ని మాయ చేసే మ్యాజిక్కే ఉంది. అదేంటి? Take a look.
దేవర 2, సలార్ 2, కల్కి 2తో పాటు పుష్ప 3 ఇవేవి వెంటనే మొదలవ్వకపోవడానికి ఎన్టీఆర్కి కనెక్షన్ ఉందంటే నమ్ముతారా? కానీ అదే నిజం. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఎన్నడూ దేవర 2ని వద్దని అనలేదు. ప్రభాస్ కానీ అల్లు అర్జున్ని కానీ సలార్ 2, కల్కి 2తో పాటు పుష్ప 3 ప్లాన్ చేయొద్దని చెప్పింది లేదు. అలా చెబితే ఎవరు వినరు. ఎవరు కూడా చిన్నపిల్లలు కాదు కూడా. It's common sense. కానీ సలార్ 2, కల్కి 2, పుష్ప 3, దేవర 2 ఇవన్నీ వాయిదా పడటానికి మాత్రం తారక్ వేసిన తారక మంత్రమే కారణమని క్లిస్టర్ క్లియర్గా తెలుస్తోంది. బేసిక్గా ఒక హిట్ మూవీకి సీక్వెల్ అంటే డెఫినెట్గా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ కూడా అవ్వచ్చు. అలాని వరుసగా సీక్వెల్స్ చేసుకుంటూ పోతే హీరో ఒకే ఇమేజ్లోనే ఇరుక్కోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, డీజే టిల్లు తర్వాత టిల్లు స్క్వేర్ హిట్ అయింది. కానీ తర్వాత వరుసగా ఫ్లాప్స్ ఫేస్ చేస్తూనే సిద్ధుని మరో పాత్రలో జనం యాక్సెప్ట్ చేయనంతగా టిల్లు ఎక్కేశాడు. రాఖీబాయిగా యాష్ కేజీఎఫ్ 2 భాగాలతో పాన్ ఇండియాను షేక్ చేశాడు. కానీ ఇప్పుడు టాక్సిక్ మూవీ చేస్తున్నా, రామాయణంలో రావణుడిగా చేస్తున్నా తన లుక్ని మాత్రం మార్చుకునే సాహసం చేయలేదు. అదే తన ఐడెంటిటీగా మారింది. సో అందులోంచి బయటపడకపోతే హీరోగా తను ఎదగలేడు. పుష్పరాజుగా బన్నీ దేశం మొత్తానికి ఎక్కేయచ్చు. అలానే పుష్ప 2 హిట్ అయిందని పుష్ప 3 చేసేస్తే బన్నీ అంటే అందరూ ఇక పుష్పరాజుగానే చూస్తారు. మరో పాత్రలో తనని తాను ప్రూవ్ చేసుకుంటేనే నటుడిగా 4 కాలాల పాటు ఇండియాని షేక్ చేయొచ్చు. ప్రభాస్ లాంటి కటౌట్కి బాహుబలి తర్వాత సాహో వస్తే సగం సంతోషమే దక్కింది. రాధేశ్యామ్ ఆదిపురుష్తో పంచపడింది. కట్ చేస్తే కల్కి, సలార్ వచ్చాకే పాన్ ఇండియా కింగ్గా మారాడు. సో అలా తనలా గట్టెక్కాలంటే హిట్ మూవీకి వెంటనే సీక్వెల్స్ చేయకూడదు. అలాని వాటిని చేయకుండా ఉండకూడదు. దానికి మంచి సొల్యూషన్ వాయిదా. అందుకే దేవర తర్వాత దేవర 2 చేయకుండా డ్రాగన్ చేస్తున్నాడు. ఇదే ఐడియా నచ్చే కల్కి తర్వాత కావాలని కల్కి 2ని పక్కన పెట్టి రాజాసాబ్, ఫౌజీ, స్పిరిట్ చేస్తున్నాడు ప్రభాస్. ఆ తర్వాతే సలార్ 2, కల్కి 2 ప్లాన్ చేస్తున్నాడు. బన్నీ కూడా పుష్ప 3 ప్లాన్ చేయమని సుకుమార్ని అన్నా రైటర్గా, డైరెక్టర్గా తన పరిధి పెంచుకునేందుకే సుకుమార్ పుష్ప 3ని పక్కన పెట్టాడు. చరణ్తో మూవీ అయ్యే వరకు మళ్ళీ పుష్ప 3 జోలికి పోనని ఫిక్స్ అయ్యాడు. సో ఎన్టీఆర్ నిర్ణయం పరోక్షంగా లేదంటే లాజికల్గా చాలా సీక్వెల్స్ ఫేట్ మార్చేసింది. వాటి వాయిదాకి కారణమైంది.